గత పాలకుల వైఫల్యంతో ప్రకృతి వైపరీత్యాల రూపేణా పంట నష్టం వాటిల్లిందని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. ఇసుక, మట్టి అక్రమ తవ్వకాలతో వరద ముప్పు ఏర్పడిందని ఆయన విమర్శించారు. కొల్లిపర మండల ముంపు ప్రాంతాల్లో మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్తో కలిసి గ్రామీణాభివృద్ధి, కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గ్రామాల్లో నీట మునిగిన పంటలను పరిశీలించారు. రైతులతో, వరద ముంపు ప్రాంత ప్రజలతో వారు మాట్లాడారు. ఎన్నడూ లేని విధంగా వరదలు పోటెత్తాయని, గడిచిన ఐదేళ్లలో బ్యారేజీలు, డ్యాంల నిర్వహణ పట్టించుకుని ఉంటే సమస్య సగం తగ్గి ఉండేదని పెమ్మసాని పేర్కొన్నారు. ఇష్టారాజ్యంగా ఇసుక, మట్టి అక్రమ తవ్వకాల మూలంగానే అపార వరద నష్టం సంభవించిందని అన్నారు. అనంతరం మాజీ మంత్రి ఆలపాటి రాజా మాట్లాడుతూ లంక గ్రామాల్లో పంట నష్టం తీవ్రంగా జరిగిందని, వరి పంటకు ముప్పు వాటిల్లే ప్రమాదం ఉందని, అన్నవరపు లంక, కొత్తూరు లంకలో పంటలు పూర్తిగా నీట మునిగాయన్నారు. పరిస్థితిపై కేంద్ర సహాయ మంత్రి నేడు రేపు కొల్లిపర, తెనాలి మండలాల్లో పర్యటించి సమస్యలను పరిశీలించబోతున్నారని చెప్పారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గతంలో హుదూద్ తుఫాన్ తర్వాత యుద్ధ ప్రాతిపదికన తీసుకున్న చర్యల విధంగానే నేటి వరద నష్టం తర్వాత కూడా సహాయక చర్యలను అమలు చేస్తున్నారని తెలియజేశారు. ఆ కారణంగానే రెండు రోజుల్లో విద్యుత్ సరఫరా అందుబాటులోకి వచ్చిందన్నారు. పునరావాస కేంద్రాల్లో ఉన్నవారికి పూర్తిగా భోజనం, ఇతర సదుపాయాలు కల్పించగలిగారని ఆలపాటి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Tenali sub collector Sanjana Sinha, Duggirala market yard మాజీ చైర్మన్ వంగ సాంబిరెడ్డి, మాజీ సర్పంచ్ మేదరమెట్ల శ్రీనివాసరావు తదితర గ్రామ, మండల స్థాయి నాయకులు పాల్గొన్నారు.
అంటే ఎప్పుడూ లేని విధంగా ఇంత వరదలు రావటం, ఇంత పంట నష్టం కానీ, అదేవిధంగా పేదవాళ్ళు వాళ్ళు పెంచుకునే గేదెలు కానీ, లేకపోతే వెహికల్స్ కొట్టుకుపోవటం కానీ, నష్టం అనేది చాలా బాధాకరం. అయితే ఇందులో గవర్నమెంట్స్ ఫాల్ట్స్ కూడా ఉన్నాయి. గత ఐదు సంవత్సరాల్లో మీరు చూస్తే ఆ గేట్స్ మెయింటైన్ చేయలేకపోవటం కానీ, అంటే ఏదైనా ఒక బ్రిడ్జ్ కానీ లేకపోతే ఒక ప్రాజెక్ట్ కానీ ఇవన్నీ ఉన్నప్పుడు మెయింటైన్ చేసుకోవాలి. మనం మెయింటైన్ చేసుకుంటే ఆ గేట్ల టైంకి లిఫ్ట్ చేసుకోవటం, ఆ కట్టలన్నీ ఏంటంటే ఇవన్నీ లాక్కొని పోతూ ఉంటాయి కాబట్టి ప్రతి సంవత్సరం మెయింటైన్ చేసి కట్టలను మెయింటైన్ చేయాలి. అవి మెయింటైన్ చేయకపోవటం, లేకపోతే ఇసుక మట్టి తోవుకొని వెళ్ళిపోవటం. కొంతమంది ప్రజలు కూడా ఏంటంటే ఇసుక మట్టి ఎవరో తోవుకుంటే మనకేంటిలే అనుకుంటారు. మరి ఇలాంటప్పుడు ఆ ఇసుక మట్టి తోవటం వల్ల జరిగేటువంటి అనర్థాలు ఇవన్నీ ఐదు సంవత్సరాల్లో మెయింటైన్ చేయకుండా ఉండటం వల్ల ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినాయి. ఇక నుంచి ఇలాంటివి రాకుండా ఎవ్రీ ఇయర్ మేము కానీ మా నాయకులు కానీ అందరం రివ్యూలు చేసుకొని సిస్టమేటిక్గా దాన్ని మెయింటెనెన్స్ మోడ్లో తీసుకెళ్తాం. ఇప్పుడు నష్టం జరిగినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సహాయం, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటివి, మూడోది ఇన్సూరెన్సు ఎంతవరకు మ్యాక్సిమం తీసుకురాగలమో ఇన్సూరెన్సు, ఈ మూడు చేసి తర్వాత నెక్స్ట్ ఏ పంటలు అయితే వేయాలో వాటికి ఇమీడియట్గా ఏమన్నా ఈ విత్తనాలకి సబ్సిడీ కానీ ఎరువులకి సబ్సిడీ కానీ వచ్చే విధంగా చంద్రబాబు గారితో మేము చెప్పకపోయినా బాబు గారు ఆటోమేటిక్గా అవన్నీ చూస్తారు. బట్ అయినా కూడా మా వంతుగా ఇంకోసారి చెప్తాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకువెళ్ళి మా వంతు సహకారం మేము చేస్తాం తప్పకుండా. Thank you.
అకాల వర్షాల వల్ల రాష్ట్రంలో అనేక ప్రాంతాలు ముంపుకు గురవటమే కాకుండా పెద్ద ఎత్తున వరద ఈనాటికి కూడా కొనసాగుతూ ఉంది. ఈ సందర్భంగా ఎవరైతే ఈ రాష్ట్రంలో జీవనం కొనసాగిస్తూ ఉన్నారో నీ నా అనేది లేకుండా అందరూ కూడా కొన్ని ప్రాంతాల్లో ముంపుకు గురైన ప్రాంతాల్లో ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీంతోపాటు ప్రత్యేకంగా మన ప్రాంతంలో లంక గ్రామాలు పూర్తిగా ఏ ఏ పంటలు ఉన్నాయో అవన్నీ కూడా నష్టం జరిగినాయి. అదేవిధంగా మిగతా ప్రాంతాల్లో కూడా ఎక్కడైతే వరి పంట ఉందో ఆ వరి పంట కూడా ఇప్పుడు వరకు కూడా నీళ్ళలో ఉంటే వరి పంటకు కూడా ముప్పు వాటిల్లుతుందని చెప్పి మనం రైతాంగం ద్వారా వినే మాటలు, అదేవిధంగా దానికి శాస్త్రజ్ఞులు కూడా చాలా స్పష్టంగా వరి పంట ఉందో ఆ వరి పంట కూడా ఇప్పుడు వరకు కూడా నీళ్ళలో ఉంటే వరి పంటకు కూడా ముప్పు వాటిల్లుతుందని చెప్పి మనం రైతాంగం ద్వారా వినే మాటలు, అదేవిధంగా దానికి శాస్త్రజ్ఞులు కూడా చాలా స్పష్టంగా మువ్వు కూలిపోయేదానికి అవకాశం ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. మనందరికీ తెలుసు, ఈ పక్కనే రెండు గ్రామాలు అన్నవరపు లంక, కొత్తూరు లంక రెండు గ్రామాలు కూడా పూర్తిగా లంకల్లో ఉండటం వల్ల పెద్ద ఎత్తున దాదాపు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల క్రితం రెండు వేల నాలుగులో, రెండు వేల తొమ్మిదిలో, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పది లక్షలు పదకొండు లక్షలు వచ్చింది. కానీ ఎప్పుడు పన్నెండు లక్షలు వరద రావటం అనేది మనం మొట్టమొదటిసారిగా చూడటం జరిగింది. అంతేకాకుండా రకరకాలుగా ఈ వరద వచ్చిన తర్వాత అనేక ప్రాంతాలు గతంలో ఎప్పుడు నీరు ఎరగని ప్రాంతాలకు కూడా నీటు నీరు పారటం వల్ల చాలా ఇబ్బందులకు లోనైనటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ప్రాంతాలన్నీ చూడటానికి ఈ రోజున ఈరోజు రేపు కూడా ఈ ప్రాంతాన్ని పర్యటించడం జరుగుతుంది. రేపు లంకల గ్రామాలు రెండు, కొత్తూరు లంక అదేవిధంగా అన్నవరపు లంక కూడా వెళ్ళటం జరిగింది మంత్రి గారు అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ, ఎక్కడ సమస్య ఉన్నా ఎక్కడ ఆపద సంభవించినా అక్కడ ఆపద్ బాంధవులాగా ఉండే వ్యక్తి ఎవరయ్యా అంటే ఈనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారని మనందరికీ తెలిసినటువంటి వాస్తవం, సత్యం. అంతేకాకుండా ఈ రోజున అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అదేవిధంగా యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ వాళ్ళు, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా మన సబ్ కలెక్టర్ గారు, అదేవిధంగా జాయింట్ డైరెక్టర్ గారు అయినటువంటి యానిమల్ హస్బెండరీ వీళ్ళ తరఫున ఏదైతే పశువులకు ఉన్నాయో పశుగ్రాసాన్ని ఇవ్వటం, అదేవిధంగా ఏదైతే ఇంటింటికి కూడా ఇరవై ఐదు కేజీలు బియ్యం, ఐదు రకాలైనటువంటి వస్తువుల్ని ఈ రోజున పంపిణీ జరుగుతూ ఉంది రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా. వీటిని కూడా మీ అందరూ కూడా స్వీకరించాలి. ప్రతి ఇంటికి కూడా, ప్రతి ప్రాంతానికి సంబంధించిన ముంపు గురైన ప్రాంతాల్లో ఈ కార్యక్రమాన్ని కొనసాగిద్ది. ఎక్కడా కూడా అధికారులు కానీ లేకపోతే మన కార్యకర్తలు కానీ లేని ఇంటి దగ్గర తీసుకొని మిస్యూజ్ చేసే కార్యక్రమం మాత్రం ఎవరు చేయొద్దు. ఇది ఒక అపూర్వమైనటువంటి నష్టాన్ని నివారించే ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని మన భుజస్కంధాల మీద మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. అవినీతికి ఎక్కడ కూడా ఆస్కారం లేకుండా ఎవరైతే నిజమైన లబ్ధిదారుడు ఉన్నాడో లబ్ధి పొందేలాగా మనం న్యాయం జరిగేలాగా చూడాల్సిన బాధ్యత మనం వాచ్మెన్ లాగా ఉండాల్సిన అవసరం ఉంది ఈ యొక్క కార్యక్రమానికి అని చెప్పి మీకు మనవి చేసుకుంటూ సెలవు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.